విద్యతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ అన్నారు. క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామంలో నిర్వహిస్తున్న ఇండ్లూరు ఐపీఎల్ క్రికెట్ టోర్నమెంటుకు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు, చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించడానికి క్రీడా పోటీలను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. క్రికెట్ టోర్నమెంట్ నిర్వహణకు సహకరించిన దాతలకు అభినందనలు తెలిపారు. క్రీడాకారులకు చంద్రం ఫౌండేషన్ తరపున సహాయ సహకారాలు అందజేస్తానని హామీ ఇచ్చారు. క్రీడా పోటీలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించి గ్రామంతో పాటు తిప్పర్తి మండలానికి, నల్గొండ జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. క్రీడలతో దేహదారుఢ్యం పెంపొందుతుందని, యువత తప్పనిసరిగా క్రీడల్లో పాల్గొనాలని కోరారు. ఈ పోటీలలో ప్రథమ బహుమతి కింద అందజేసే ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలను చంద్రం ఫౌండేషన్ తరపున తానే అందజేస్తానని తండు సైదులు గౌడ్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ లక్ష్మణరావు, కొమ్ముగిరి, ఎల్లాముల సంతోష్ రెడ్డి, సమత, వెంకన్న, లింగమ్మ, పాపకంటి సైదులు, రజని, ఎండి మేదిన్ ఖాన్, రమేష్, మౌనిక, లింగయ్య, రజిత, ఆనంద్, ఉమా, నాగబ్రహ్మచారి, శ్రీదేవి, జరిపోతుల శంకర్, సందీప్, నాగరాజు, శివ, సుధీర్, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇండ్లూరు గ్రామంలో తిప్పర్తి మండల పరిధిలోని జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటు మరి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది.
మొత్తం చెప్పు సార్ చెప్తే బడ్జెట్ ఇరవై ఏడు ఉన్నాయి.
మరి క్రీడలు అనేవి మన విద్యతో పాటు క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, టెన్నిస్ కానీ అనేక రకాల క్రీడలు మరి యువత ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. విద్య ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యం. మరి అలాంటి కార్యక్రమం నిర్వ తీసుకున్నందుకు మరి ఇండ్లూరు యూత్కి మరి వారికి ప్రత్యేక అభినందనలు. మరి అంతకంటే ముందు మరి క్రీడలు నిర్వహించడానికి సహకరించినటువంటి దాతలకు కూడా మరి వారికి పేరు పేరున ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఈ క్రీడలు అనేది మరి ఇండ్లూరు గ్రామమే కాదు, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మరి ముందుకెళ్లాలంటే ఈ క్రీడలు ఖచ్చితంగా మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా క్రీడాకారులకి మరి మండల స్థాయి అయినా, జిల్లా స్థాయి అయినా, రాష్ట్ర స్థాయి అయినా ఖచ్చితంగా ఈ క్రీడాకారులకి నా చంద్రం ఫౌండేషన్ నుంచి కూడా మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ ఇప్పటికే ఒక ఇరవై టీంలు వచ్చున్నాయి. ఇంకా టోటల్గా సుమారు నలభై యాభై టీంలు వచ్చే అవకాశం ఉంది. ఈ నాలుగైదు రోజులు ప్రశాంత వాతావరణంలో మరి క్రీడలు నిర్వహించి మన ఇండ్లూరు గ్రామానికి, మన మండలానికి, నియోజకవర్గానికి మన మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా, మనల్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలనేసి నేను సోదరులను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇండ్లూరు గ్రామంలో ఇండ్లూరు ఐపీఎల్ లీగ్ అని క్రికెట్ లీగ్ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మాజీ జడ్పీటీసీ శైల్ గౌడ్ అని పిలవడం జరిగింది. వచ్చి ఓపెన్ చేసి దీన్ని పెట్టడానికి ముఖ్య కారణం ఇక్కడ విద్యార్థులు శారీరకంగా దృఢంగా మంచిగా ఉండి మంచి ఆలోచనలతోటి ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఇండ్లూరు యూత్ తరఫున ముందుండి ఈ కార్యక్రమం కొనసాగించడం జరుగుతుంది. దీనికి సహకరించిన అన్నకు శైల్ గౌడ్ గారికి మరియు సంతోష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.